నెల్లూరులో ఫ్లెక్సీల తొలగింపు అంశం వైసీపీ జనసేన నేతల మధ్య అగ్గిరాజేసింది. నగరాన్ని పోస్టర్ ఫ్రీ సిటీగా మార్చడంలో భాగంగా ఓ చోట ఏర్పాటు చేసిన పవన్ కళ్యాణ్ కటౌట్ను కార్పొరేషన్ సిబ్బంది తొలగించారు. అయితే అదే ప్రాంతంలో వైసీపీ నేత ఆనం విజయ్ కుమార్ రెడ్డి ఫ్లెక్సీలను ఏర్పాటు చేయడం వివాదాస్పదమైంది. పవన్ కటౌట్ తొలగిస్తే అక్కడ వైసీపీ ఫ్లెక్సీలు ఎలా ఏర్పాటు చేస్తారంటూ జనసైనికులు ఆగ్రహం వ్యక్తం చేశారు. చింతారెడ్డిపాలెం జాతీయ రహదారి వద్దకు చేరుకుని నిరసనకు దిగారు. అదే సమయంలో వైసీపీ శ్రేణులు అక్కడికి చేరుకోవడంతో ఇరువురి మధ్య స్వల్ప వాగ్వాదం చోటు చేసుకుంది. పోలీసులు రంగప్రవేశం చేసి ఇరు వర్గాలను చెదరగొట్టి వైసీపీ ఫ్లెక్సీలను తొలగించడంతో వివాదం సర్దుమణిగింది.
ఫ్లెక్సీల రాజకీయం మాత్రమే తెలిసిన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని ప్రజలు తరిమి కొట్టినా కూడా ఇంకా బుద్ధి రాలేదు. ఎక్కడైతే ఫ్లెక్సీలు వివాదాలకు ఉంటాయో అక్కడ వైసీపీ కారణం అనేది ప్రస్పష్టంగా కనపడుతుంది. ఈ రోజున పేదవాడి రక్తంతో కట్టిన కటౌట్ ని మీ నోట్ల కట్టల ఫ్లెక్సీతో తొడవలేరని జనసేన పార్టీ తరఫున మరొక్కసారి విన్నవిస్తున్నాను. ఎక్కడైతే పవన్ కళ్యాణ్ గారి ఫ్లెక్స్ రాత్రికి రాత్రి తీసేశారో అక్కడే మీ వైఎస్ఆర్సీపీ ఫ్లెక్స్లు వేయడం కరెక్ట్ కాదని ఇంతసేపు వాదించాల్సి వచ్చింది. ఏదైతే వివాదాస్పదంగా వైసీపీ నాయకులు ఇక్కడ ఫ్లెక్స్లు కట్టారో అటువంటి చర్యలు మానుకోవాలి, స్నేహపూరితమైన రాజకీయాన్ని చేయాలని మరొకసారి తెలియజేస్తున్నాను.